నేనేమంటానంటే ఎల్జీ పాలిమర్స్ టైంలో దుర్ఘటన జరిగింది. అది ఎంత పెద్ద దుర్ఘటన మనందరికీ కూడా తెలుసు. దగ్గర దగ్గర పన్నెండు నుంచి పదిహేను మంది ప్రాణాలు కూడా కోల్పోవడం అక్కడ సంఘటన జరిగింది. కనీసం ప్లేస్ దగ్గరికి వెళ్ళాడండి అప్పుడున్న సీఎం? అప్పుడు సీఎంఏ కదా మనోడు.
మళ్ళీ అబద్ధం. ఆ మన పెద్ద కంటది అదే మన హోమ్ మినిస్టర్ అక్క పాలిమర్స్ టైంలో మనోడు వచ్చాడా అనని. ఎవరిని అంటున్నావు అక్క మనోడు వచ్చాడా అనని? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మాట తీరు మార్చుకోవాలి. రెండోది, ఆయన వచ్చారు, పరామర్శించారు, కోటి రూపాయలు కంపెనీతో సంబంధం లేకుండా జనాలకి ఇచ్చినటువంటి వ్యక్తినా నువ్వు అని మాట్లాడుతున్నావు. మీరేదో వచ్చి తూతు మంత్రంగా చూసి కంపెనీ ఇచ్చేస్తుంది అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇప్పటికి కూడా డబ్బులు ఇచ్చారో నాకు తెలియదు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు మీకు గడువిచ్చి వన్ వీక్ లో ఇవ్వకపోతే నేను ధర్నా చేస్తాను, నేను వచ్చాను చెప్పగానే తక్కువ మంది చెక్కులు ఇచ్చారో లేదో నాకు తెలియదు. చెక్కులు ఇవ్వడం కాదు, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ అకౌంట్లు డబ్బులు పడకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగానే ధర్నాకి సిద్ధమవుతాం మేమంతా. నిజంగా మనోడు కాదు, మా ఓడు, మా ప్రజలు బాగు కోరేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తిని ఎన్నిసార్లు అబద్ధాలు
ఇలాంటి ఘటనే ఒకసారి మా ప్రభుత్వ హయాంలో కూడా జరిగింది. తెల్లవారుజామున మూడు నలభైకి ఆ ఘటన జరిగితే ఐదు గంటల కల్లా కలెక్టర్ స్పాట్ లేకి వెళ్ళాడు, కమిషనర్ స్పాట్ లేకి వెళ్ళాడు, అంబులెన్సులు అప్పటికే ముమ్మరంగా మోహరించేసాయి. ప్రతి బాధితునికి కూడా తోడుగా ఉండే కార్యక్రమం జరిగింది. ఆరు గంటల కల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులందరూ కూడా స్పాట్ మీదకి వెళ్లారు, తోడుగా ఉండే కార్యక్రమం చేశారు. అదే రోజు పదకొండు గంటల కల్లా ఏకంగా ముఖ్యమంత్రి అంటే నేనే ఏకంగా స్పాట్ లేకి నేనే రావడం జరిగింది. స్పందించిన తీరు గమనించమని అడుగుతా ఉన్నా. వెంటనే ఇరవై నాలుగు గంటల్లోనే ఏకంగా కోటి రూపాయలు కాంపన్సేషన్ ప్రకటించిన పరిస్థితులు గతంలో ఎప్పుడు జరగల.